హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్తే. ముందు నుంచి దుమ్మ చేస్తారు కదా, టాపిక్ ఏంటంటే మనకి సంక్రాంతి పండుగ రాబోతుంది కదా, ఈ నెల 14 తారీఖు నుంచి 16 వరకు. ఓకే ఫ్రెండ్స్, దాని మీద ఒక మీకు బ్యానర్ చేస్తున్నాను, నా ఫోటో పెట్టి సంక్రాంతికి ఒక ఫెస్టివల్ లాగా. ఓకే ఫ్రెండ్స్, అది ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఎక్కడ సబ్స్క్రైబ్ చేయండి మీరు. ఇదిగోండి ఈ యాప్ తీసుకోండి. ఈ యాప్ మీ దగ్గర లేకపోతే నా రిక్వెస్ట్లో ఉండిద్ది, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. దీనికి ఇచ్చేయండి ముందు. ఇదిగోండి దీనికి ఇచ్చేయండి. ఇదిగోండి 8 6 400. ఇది ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత బ్యానర్ సైజ్ ఇలా ఉండిద్ది. ఇప్పుడు మీరు ఇదిగోండి దీని నేమ్ ఫోటో కనపడుతుంది, దీనికి ఇచ్చేయండి. ఇచ్చేసి మూడు డాట్లు దీనికి ఇచ్చేయండి. ఇచ్చేసారు కదా, ఇప్పుడు మీకు చెప్పే సైజు అది చూసుకోండి. 8 6 ఇదిగోండి ఇది తీసుకోండి, 8 6 400. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి నేను వాడిన మెటీరియల్ ఇది. ఇదిగోండి ఇక్కడ నేను బెంగళూరు పక్కన ఉంది కదా ఆ స్టిల్ మీరు కూడా పెట్టుకోవచ్చు. అలాగా జెమినీ ఏలో ఉండిద్ది. ఇదిగో నేను పెడతాను కింద మీకు డిస్క్రిప్షన్లో జెమినీ ఏలో. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది సొంతగా చేసిందే మొత్తం. ఇదిగోండి పైన వెనకాల గాలిపటాలు, ఇదిగోండి సంక్రాంతి మొత్తం. ఇప్పుడు మీకు ఏం చేయాలంటే, ఇప్పుడు నేను ఈ ఫోటో పెట్టా కదా, ఈ ఫోటో తీసి మీ ఫోటో ఎలా పెట్టుకోవచ్చు చూపిస్తాను. ఇదిగోండి దీని మీద లాక్ ఉండిద్ది, దీనికి ఇచ్చేయండి. ఇక్కడ మీ ఫోటో పెట్టుకోవచ్చు, వేరే పెట్టుకోవచ్చు మీరు. ఒకటి నేను శాంపిల్ ఒకటి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈ ఫోటో మీకు ఇచ్చేయండి, ఫోటో మీద ఇచ్చేయండి. ఇచ్చేసి ఒక ఫోటో తీసుకోండి ఎవరిదైనా. ఇదిగోండి ఈ ఫోటో తీసుకోండి. ఈ ఫోటోని కొంచెం మీరు ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ చూడండి వేరే లెవెల్ ఉండిద్ది, ఇలా పెట్టుకోండి మీరు. కొంచెం చూసారు వేరే లెవెల్ ఉంది కదా, ఇలాగా ఇలా పెట్టుకోండి. మీరు వద్దంటే ఈ ఫోటోని తీసేయచ్చు, ఇది డిలీట్ చేసేయచ్చు. ఇక్కడ మీ ఫోటో పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలాగా ఒకసారి మీకు చూడండి. అది వెనకాల తోరణాలు, ఇదిగోండి ఈ పక్క గాలిపటాలు, ఈ పక్క ఇదిగోండి గంగులు పెట్టుకున్నట్టు నా ఫోటో పెట్టి చేసే అనేది. ఇదిగో నా లోగో ఇక్కడ KSR best editor. ఎవరు కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి, నేను అందుబాటులో ఉంటాను. ఇదిగోండి పొంగలి గుడి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, సంక్రాంతి శుభాకాంక్షలు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇక డిస్క్రిప్షన్లో పెడతాను. దీనికి పాస్వర్డ్ ఏముండదు, ఫ్రీ, మీరు డౌన్లోడ్ చేసుకోవడమే. ఇది ఎలా డౌన్లోడ్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ ఏమనుకుందా దీనికి ఇచ్చేయండి. ఇప్పుడు మీరు నా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ సిగ్గుకొని చూడండి నా వీడియో, మీకు అర్థమైంది. ఇంకా మీకు తీసుకొస్తాను, అనుఫాన్ని తీసుకొస్తాను, ఇంకా మీకు బ్యాక్గ్రౌండ్ తీసుకొస్తాను, మొత్తం తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేస్తేనే మీరు నాకు కామెంట్ చేయండి ఫలానా కావాలని. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ డౌన్లోడ్ కాకుండా ఇచ్చేయండి. ఇచ్చేసి ఇప్పుడు మీకు చెప్తాను ఎంత ఎంబీ వచ్చిందో. 5 MB వచ్చింది. ఫోటో మీద ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి ఆడియోతో, మంచి ఫోటోతో, మంచి వీడియోతో మళ్ళీ వస్తా. వందే మాతరం. జై హింద్. KSR best editor.